కోట్లు అయిందని చెప్పి అంటున్నాను. ఇవాళ ఏదైతే ఇవాళ ఏదైతున్నదో మేము ఏ అంటే అంటే ఇప్పుడు మీరు వలసదారులు చెప్తేనే మీరు పన్నులు మంజూరు చేస్తారు, లేకుంటే కాంగ్రెస్ చెప్తే చేయరా?
కుక్లీశ్వర్ ఏటీఎం అయింది సార్.
అలా లేదు చెప్పండి సార్. పార్టీ ఫిరాయించినోడు వస్తేనే, వేరే పార్టీకి వెళ్ళి మనకు వచ్చి ప్రతిపాదిస్తేనే, విజ్ఞప్తి చేస్తేనే మేము పనులు మంజూరు చేస్తాం. కాంగ్రెస్ చెప్తే మేము చెయ్యం. కాంగ్రెస్ అనేది అడిగే హక్కు లేదు, మీకు తెలివి లేదు, వాడి పదేళ్ళ అనుభవం ఉన్నది, ఎట్లా దోసుకు తినాలనో. మరి పదేళ్ళ అనుభవం ఉన్నది సార్, ఎట్లా దోసుకు తినాలనో. మరి వాడు ప్రతిపాదిస్తేనే ఏదైతుంది ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. మరి వాడు పదేళ్ళు అక్కడ ఏం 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 రాజ్యం చేసిండు, పదేళ్ళు ఏం అభివృద్ధి చేసిండు? ఒక రోల వాగే ఉదాహరణ సార్ అని చెప్పంటు నేను. వాడు పదేళ్ళలో వాడు చేసిన అభివృద్ధికి ఏదైతుందో ఒక రోల వాగే ఉదాహరణ, దాన్ని మీరు ప్రత్యక్ష దర్శనం అని చెప్పంటు నేను. అది నిజాలు వచ్చి ఏదైతుందో మరి అట్లా మనం ఏదైనా పార్టీ సిద్ధాంతం పెట్టుకున్నదా? పార్టీ ఫిరాయించి వచ్చినోడు చెప్తే మేము పని చేస్తాం, పార్టీ ఫిరాయించి వచ్చినోడు చెప్తేనే మేము పని చేస్తాం ప్రతిపాదిస్తే. కాంగ్రెస్ వాళ్ళు చెప్తే మేము చెయ్యం. అదే అదే నిబంధనలు పెట్టుకున్నదా? మేము ఆనాడు జైళ్ళ పాలవుతాం, ఇవాళ జైళ్ళ పాలవుతాం. ఆనాడు జైళ్ళ పాలైనా ఇవాళ జైళ్ళ పాలవుతున్నాం మళ్ళా. మరి
నేను చెప్తాను
అభివృద్ధి అంటే ఏంటో మాకు తెలుసలేదు సార్.
లేదు సార్, నేను
దయచేసి ఏదైతే అభివృద్ధి అంటే మాకు తెలియజెప్పండి సార్, గిట్లుంటుంది అభివృద్ధి అని చెప్పండి.
నేను పీసీ
కాదు సార్, అభివృద్ధి అంటే ఎట్లుంటుందో తెలియజెప్పండి సార్ అంటూ నేను.
లేదు సార్, పీసీ బ్రాండ్ గారికి ముఖ్యమంత్రి గారు చెప్తాను.
మరి వాళ్ళు తెలియదా? పీసీ మొన్న మీనాక్షి నటరాజన్ గారు గంగాధర్కి వచ్చిండ్రు. గంగాధర్ చెప్పిండు, లేదు మేము మొదటికెళ్ళి పార్టీలు ఎవరైతే ఉంటారో మేము వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తాం తప్ప తర్వాత వచ్చి నుంచి మీకు సమస్య లేదని చెప్పిండు. టూ థౌజండ్ సెవెంటీన్ అనేది డెడ్ లైన్ పెట్టిండు. టూ థౌజండ్ సెవెంటీన్ అని డెడ్ లైన్ పెట్టిండు. వాడు ఇవ్వాలని సభ్యత్వం ఇంకో సార్. ఇప్పుడు పద్నాలుగు మందిని అయితే దీని పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం లేదు సార్. ఒక సామ్రాట్ అనేటోడు ఒక్కడు తప్పేదైతుందో ఆన్ ఏదైతుందో మేము అధ్యక్షులు పెట్టుకొని బీర్పూర్ టెంపుల్ కమిటీకి దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో అందరం కూడా మేము రాజకీయాలకు అతీతంగా అందరూ సహకారం పొంది ఏదైతుందో దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ముందుకు తీసుకుపోతుంటే దాన్ని నీరు కాస్తారని చెప్పి ఆ సామ్రాట్ ఒక్కరి పేరు పెట్టి మిగతా పన్నెండు పేర్లు వాళ్ళు పెట్టుకున్నారు సార్.
అలా ఒక్కడు కాంగ్రెస్ కాదు, మొత్తం టీఆర్ఎస్.
సార్ వీళ్ళు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాదు, ఇప్పించిన కాంగ్రెస్ అయినా సార్ మీరు చెప్పండి.
ఆడున్నాడు ఇంకెందుకు ఉన్నాడు.
ఆ ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే కాంగ్రెస్ అయినా మాకు క్లారిఫై చేయండి. మా మీద పెత్తనం ఏంది సార్?
ఎమ్మెల్యే కాంగ్రెస్ కాదా?
మా మీద పెత్తనం ఏంది ఆయనది?
కాదన్నా, ఇప్పుడు ఈ పద్నాలుగు పేర్లు ఉన్నాయి సార్. దీని తెలివిగా సామ్రాట్ పేరు పెట్టి,
సార్.
తెలివిగా సామ్రాట్ పేరు పెట్టి ఆ మిగతా పేరు ఎవరు కూడా మాకు పార్టీకి సంబంధం లేదు.
అన్న ఇంకో గమ్మత్ ఏంటంటే వాళ్ళు ఏమంటారు తెలుసా, ఆయన ఎంబడి ఉన్న వాళ్ళంతా మా జెండా ఎజెండా అంతా బీఆర్ఎస్ అయ్యి ఈయన ఎమ్మెల్యేని గెలిపించడం కాబట్టి అంతవరకే ఉంటాం మేము, ఇంకోళ్ళు కూడా కాంగ్రెస్ పోమంటారు అన్న వాళ్ళు.
ఓన్లీ ఓన్లీ ఎమ్మెల్యే ఉంటాం, పార్టీ బీఆర్ఎస్ అంటారు వాళ్ళు, కాంగ్రెస్ అని చెప్తలేరు మా పార్టీ.
మాకు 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 నామూష అనిపిస్తుంది, సిగ్గు అనిపిస్తుంది మేము ఇంత కష్టపడి ఇంత ఇది చేస్తే ఎట్లా అని.